కనపడకుండా నాకు చేయి లాగుతుంది, కనపడకుండా నాకు కడుపు నొప్పి వస్తుంది, కనపడకుండా నాకు గొంతు నొప్పి వస్తుంది, కనపడకుండా నాకు తలనొప్పి వస్తుంది అంటే కారణం మాత్రం శరీరంలో ఇదే. మీకు ఎక్కడ నొప్పి వచ్చినా కానీ అక్కడ సరైనటువంటిగా సమనిష్పత్తిలో మీకు మంచి బ్యాక్టీరియా చెడు బ్యాక్టీరియాకి లేదు. దీన్ని మీరు ఏం చేస్తారంటే మీ పని ఒత్తిడి వల్ల మీకు సమయం లేకో చూపించుకుందాం చూపించుకుందాం ఆ జనవరి ఫస్ట్ వెళ్ళిన తర్వాత కంపల్సరీగా వెళ్తాను నేను, అప్పుడు దాకా ఏదో పనులు ఉన్నాయి పూర్తి చేస్తాను అనుకుంటారు కదా. ఇది రొటేటెడ్ జనరల్గా ఇవాళ యాజ్ యూజువల్గా జరిగేది అనమాట అండి, మన చుట్టూ జరిగేది చెప్తున్నాను నేను. ఈ లోపల ఏమవుద్దంటే దాని తాలూకు శక్తి పెరుగుతుంది. ఏది ఆ క్రిమి ఏదైతే చెడు బ్యాక్టీరియా ఉందో శక్తి పెరుగుతుంది. పెరిగిన తర్వాత కొంతకాలం పోయిన తర్వాత ఫంగస్గా రూపాంతరం చెందుతుంది. ఫంగస్ అయిన తర్వాత ఏమవుద్ది, వైరల్ అవుతుంది, వైరస్ అవుతుంది. అప్పుడు పడుకోబెడుతుంది మనిషిని. అంత దాకా తెచ్చుకోకుండానే ఇటువంటి వాతావరణాల్లో బయట కాలుష్యం బాగలేదు, ఏ వైరస్లు వైరల్ లోడ్లు ఇటువంటివి ఉన్నాయి, పలానా పలానా ఔషధాలు మీరు తీసుకుంటే ఈ సెటరేట్ అవుతుందని మీకు చెప్పుకొని మీ అవగాహనకు వచ్చినప్పుడు ముందు నుంచే ప్రివెన్షన్ బెటర్ దాన్ క్యూర్, ఆ సిద్ధాంతాన్ని మీరు పాటించి మీరు ముందు బాగోవాలి. మీరు బాగుంటే ఏదైనా సాధించగలరు. మీరు ఆరోగ్యవంతంగా లేకుండా నాకు బిల్డింగ్ ఉంది, నాకు కారు ఉంది, నాకు ఆస్తులు ఉన్నాయి, నాకు పెద్ద హోదా ఉంది, ఇవన్నీ కూడా ఎందుకు కూడా పనిచేయు. ఇది బిఫోర్ కరోనా ఆఫ్టర్ కరోనా అనే సిద్ధాంతం మనందరికీ కూడా తెలియపరిచింది. ఆ సమయంలో ఆ వేవ్లో మిమ్మల్ని పట్టుకొని పీడించకపోయినా కానీ మళ్ళీ అది దాటిన తర్వాత మూడు నెలలకో ఆరు నెలలకో ఋతువు మారిన తర్వాత తప్పనిసరిగా అది మీ దగ్గరికి వచ్చి మీకు కావాల్సిన అసలు వడ్డీ ఫాయిదాలతో తీసుకుంటుంది. అందుచేత సరైన ఆలోచన విధానంతో ఉండండి, సరైనటువంటి ఆహారం తీసుకోండి. ఏదైనా కానీ మీరు ఫిట్గా ఉన్నట్టయితే ఏ రకమైనటువంటి వైరస్ వచ్చినా కానీ ఏమీ చేయదని మాకు తెలిసినటువంటి అనుభవం అండి. దాన్ని దృష్టిలో పెట్టుకునే మేము వైద్యం చేస్తూ ఉంటాం. వచ్చిన మనిషి ఎలాగా ఏంటి, ఆయన ఆహార విహారాలు ఏంటి, ఆయన పద్ధతులు ఏంటి, ఏం చేస్తారనే దాన్ని బట్టి. అందరికీ ఒకటే కాదు, పిడికి బియ్యానికి ఒకటే మంత్రం వేస్తే కుదరదు. ఇంగ్లీష్ వైద్యంలాగా ఏదైనా వస్తే పారాసిటమాల్ కొట్టేయి, ఏదైనా వస్తే ఫ్యాన్ పార్టీ తోసేయి, ఇలా ఉండదండి అసలు. దీనికి వేరే అనుపానాలు వేరు ఉంటుంది. ఇద్దరికీ ఒకే ఇబ్బందితోటి వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులకి అనుపానాలు మార్చి వేరే వేరే కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఆయన వయసు వేరు, ఈయన వయసు వేరు. అలాగే లేడీ అవనివ్వండి లేదా జంట అవనివ్వండి, పిల్లలు అవనివ్వండి, వాళ్ళు వాళ్ళు విషయాన్ని బట్టి వాళ్ళు వాళ్ళ ఆహార విహార పద్ధతులను బట్టి ఆలోచించి మేము ఇవ్వడం జరుగుతుందండి. అందుచేత కరోనాకు ముందు ఏదో ఈ ఆయుర్వేదం అంటే ఏదో కల్పించేస్తారని, హోమియోపతి అంటే ఏదో తీపి బిళ్ళలు ఇచ్చేస్తారని అపోహలు ఉండేది. కానీ కరోనా వచ్చినప్పుడు మాత్రం మిగతా వాళ్ళు ఎవరు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఒక ఆయుర్వేదమే దిక్కయిందండి, ఆకుపసరలే దిక్కయ్యి. సపోజు ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే ఆనందయ్య గారు ఆనందయ్య గారి ద్వారా వచ్చిన ఎన్నో కొన్ని లక్షల మందిని ఆయన కాపాడాడు, ఆయన తెలియకుండానే.
కాపాడు.
అంచేత ఈ మాట గమనించుకొని అందరూ కూడా మాస్క్ పెట్టుకుంటే మనకేదో పట్టుకోదు, శానిటైజ్ చేసుకుంటే మనకేదో పట్టుకోదు అనే అపోహలు ఏంటంటే అవి అవేం కాదు. అవి కాకుండానే మీ యాక్టివేషన్, మీ లంగ్స్ ఎలాగ ఉన్నాయి, మీ శ్వాసకోశం ఎలా ఉంది, మీ దగ్గర ఇమ్యూనిటీ బూస్టింగ్కి మీ శరీరంలో రోగనిరోధక శక్తి ఎంత ఉంది, ఏం చేస్తున్నారు దానికి అనేది మీరు ఆలోచించుకొని ఇది చేస్తే ఏ రకమైనటువంటి వైరస్ వ్యాధులకైనా మీరు ఇబ్బంది పడక్కర్లేదండి.
హ్మ్. అయిపోయింది మేడం.